Future లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలనే ఆశ మీకు ఉంటే ఈ స్టోరీని వినండి. సారా అనే అమ్మాయి ఒక రాత్రి రోడ్లో వస్తూ ఉండగా తనకి ఒక వింత మొబైల్ కనిపిస్తుంది. సారా ఆ మొబైల్ని తన ఇంటికి తీసుకువెళ్ళి తన సిమ్ని వేసుకుంటుంది. ఇలా ఒక రాత్రి తను ఆ మొబైల్ని పక్కనే పెట్టుకుని తన మనసులో రేపు నా ఎగ్జామ్ రిజల్ట్స్ ఎన్ని మార్కులు వస్తాయో అని థింక్ చేస్తుంది. అప్పుడే తన మొబైల్కి ఒక ఇమేజ్ వస్తుంది. ఆ ఇమేజ్లో సారాకి రేపు రావాల్సిన మార్క్ షీట్ ఉంటుంది. ఆ మార్క్ షీట్లో ఆరు వందలకి ఐదు వందల యాభై అని ఉంటుంది. నెక్స్ట్ డే సారా తన రిజల్ట్స్ని చూస్తే నిజంగానే తనకి నిన్న రాత్రి తన మొబైల్కి వచ్చిన మార్క్ షీట్ యొక్క అదే ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చి ఉంటాయి. సారాకి ఒకటే ఆశ్చర్యం, ఒకవేళ ఈ మొబైల్ నిజంగానే ఫ్యూచర్ గురించి చెప్తుందేమో అని ఇంకోసారి టెస్ట్ చేద్దామని తన మనసులో ఇప్పుడు నేను వెళ్తున్న బస్ ఎన్ని గంటలకి తిరుపతికి రీచ్ అవుతుందని అని అనుకుంటుంది. వెంటనే మరో మెసేజ్ వస్తుంది. కానీ ఆ ఇమేజ్ని చూసిన సారాకి పెద్ద షాక్. ఎందుకంటే ఆ ఇమేజ్లో ప్రజెంట్ సారా వెళ్తున్న బస్కి యాక్సిడెంట్ జరిగి లోపల ఉండే ప్యాసింజర్స్ అందరూ చనిపోయినట్లుగా కనిపిస్తుంది. కొంతసేపు తర్వాత ఆ ఇమేజ్లో ఉండే విధంగానే సారా ప్రయాణిస్తున్న బస్ యాక్సిడెంట్కి గురయ్యింది.